Hi friends, welcome back to Akhila SJ News. ఈరోజు ఈ విషయం ఏమనగా, మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకునే విధంగా ఆడబిడ్డ నిధి కింద 18,000 రూపాయలు ఇస్తారని చెప్పుకున్నాం కదండి. ఆ విషయం గురించి అయితే ఈ వీడియోలో పూర్తి వివరాలతో వచ్చాను. కాబట్టి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. అయితే 18,000 రూపాయలు అనేది సంవత్సరం మొత్తానికి కలిసి ఒకేసారి వేస్తారా లేదా నెల నెల 1500 వేస్తారా అనేది అయితే అప్డేట్ రావాల్సి ఉందండి. దీనికోసం మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సుమారుగా 3,300 కోట్లు బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది అండి. దీనికి అన్ని కులాల వారికి అయితే రాదండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకైతే ఈ పథకాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఓసీ మహిళలకి వేరొక పథకం చేయూతను అందించడానికైతే ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. అయితే ఈ అర్హులని కూడా వైఎస్ఆర్ చేయూత ఇంతకుముందు ప్రభుత్వం తీసుకునే విధంగా ఆ అప్డేట్ని తీసుకొని ఈ పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగిందండి. వైఎస్ఆర్ చేయూత కింద గతంలో 18,750 అయితే ఇచ్చారు. కావున దీనిని కూడా అలాగే. అయితే దీనికి ఏమేమి అర్హతలు ఉండాలి అనేది పూర్తి విషయం అయితే తెలుసుకుందామండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. రేషన్ ఆధార్ కార్డు అనేది మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండి మీరు తెలంగాణ ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా ఈ పథకం అయితే మీకు వర్తించడం జరుగుతుందని. నెక్స్ట్ వచ్చేసి రైతులు, మధ్యతరగతి ఉండవారికి ఈ పథకం అయితే ఇస్తారండి. ప్రభుత్వం ట్యాక్స్ పే చేసే వారికి అయితే ఈ పథకం వర్తించదు. గవర్నమెంట్ జాబ్ కూడా ఉండకూడదు. పూర్తిగా 18 సంవత్సరాలు నిండి ఉండాలి, 60 లోపు ఉండాలి. ఎందుకంటే 18 సంవత్సరాల లోపు ఉండే వారికి విద్యా దీవెన అలాంటివి వస్తున్నాయి. 60 సంవత్సరాలు నిండిన వారికి పింఛన్ ఇస్తారు కాబట్టి వాళ్ళని మినహాయించి మధ్యత వయస్సు వారికి మాత్రమే ఈ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అయితే దీనిని ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాలి. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి అనేది అయితే మీకు వివరంగా చెప్తానండి. ముందుగా మీ గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి అయితే అప్లై చేయాలి. లేదా ముందు వైఎస్ఆర్ చేయూత ఉండే మహిళలకు ఇస్తారు. అదేవిధంగా కొత్త అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. అయితే ఇవి ఎలా అప్లై చేయాలి అనేది తెలుసుకుందాం. దానికి కావాల్సిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. వాటిని అన్నింటినీ సిద్ధంగా ఉంచుకోండి. Aadhaar card update petition, ration card, కుల ధృవీకరణ పత్రం, బ్యాంక్ పాస్బుక్ పనిచేసేదే ఉండాలి, మొబైల్ నెంబర్, ఫొటోస్ ఇచ్చి అప్లై చేయాలి. ఇక వీటిని అన్ని క్లారిటీ అనేది ఉంది కదా. కానీ చాలామంది బ్యాంక్ అకౌంట్ విషయంలో చాలా పొరపాటు చేస్తున్నారు, కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారండి. అది బ్యాంకు లేదా పోస్టుకు లింక్ అయి ఉంది, ఏ అకౌంట్లో అమౌంట్ పడుతుంది అనేది చాలామంది టెన్షన్ అనేది తీసుకుంటున్నారు. అది ఏది కాదండి. మనం ఆధార్ లింక్ చేసి, ఆధార్ కార్డు లింక్ చేసిన తరువాత మనం ఏ అకౌంట్కి అయితే ఎన్పిసిఐ అనేది యాక్టివ్ చేసి ఉంటే దానికి పడుతుంది. మనకి ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా ఎన్పిసిఐ ఉంటేనే ఆ అకౌంట్లో మాత్రమే డబ్బులు పడతాయి. కావున మీరందరూ ఖచ్చితంగా అంటే మీ ఏ అకౌంట్లోకి అయితే డబ్బులు పడాలనుకుంటున్నారో ఆ అకౌంట్కి మాత్రం ఎన్పిసిఐ అనేది ఖచ్చితంగా తీసుకోండి. అయితే దీనిని మొత్తం 18,000 ఒకేసారి వేస్తారా లేదా 1500 ఒకసారి వేస్తారా అనేది అయితే ఇంకా క్లారిటీ రావాల్సింది ఉన్నది. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం, ప్రభుత్వ పథకాల కోసం మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.